హలో ఫ్రెండ్, నేను మీ Vandana. Welcome back to vandanavivaansh vlogs. Final ఇంకా తిరుపతి అయితే రీచ్ అయిపోయినాం అనమాట. ఇందాకే లంచ్ చేసాం. లంచ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా ఇంకొక వన్ అవర్లో మేము కొండపైకి అయితే రీచ్ అయిపోతాము. ఇంకా అక్కడంతా కూడా ఎలా ఉందో సిచ్యువేషన్ అయితే తెలీదు. మేము యాక్చువల్గా త్రీ హండ్రెడ్ టికెట్స్ కానీ లేకపోతే రూమ్స్ కానీ అసలు ఏం బుక్ చేసుకోలేదు. ఎందుకంటే మేము ఎవ్రీ ఇయర్ జనవరిలో వస్తాము. అప్పుడైతే జనవరిలో కొంచెము సెవెన్ అవర్ ఎయిట్ అవర్స్లో అయ్యే దర్శనం ఫోర్ అవర్స్లో అయిపోతుంది అనమాట నైట్ దర్శనంకి వెళ్తే. సో అదే విధంగా అయితే వచ్చినాము. బట్ ఇక్కడ ఏంటంటే ఇంకా కంప్లీట్గా ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. ఇక్కడ ఎలా ఉందంటే కొండ మీద ఇంకెలా ఉందో ఏమో. ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదా, కార్ లగేజ్ అన్నీ కూడా మొత్తము ప్రతిదీ కూడా డీటెయిల్గా చెక్ చేస్తారు. అండ్ ప్లాస్టిక్ not allowed కాబట్టి ఇంకా బాటిల్స్ అవన్నీ కూడా అక్కడే తీసేసుకొని ఓన్లీ మనకి ఏమేమి ఉన్నాయి వితౌట్ ప్లాస్టిక్ మనల్ని మాత్రమే పంపుతారు. సో పైనకి ఇంకా కొండ అయితే ఎక్కుతున్నాము. ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. సో that నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేసి. తిరుపతి అయితే రీచ్ అయిపోయినాము. ఇవాళ మా పని ఏంటంటే ఇంకా హెడ్ షేవ్ చేయించుకుందాం అనుకుంటున్నాము. సో హెడ్ షేవ్ చేయించేసుకొని దాని తర్వాత రూమ్స్ ఏమైనా అవైలబుల్గా ఉంటే రూమ్స్ తీసుకొని, లేదంటే డైరెక్ట్గా ఇంకా దర్శనానికి వెళ్ళిపోయి మార్నింగ్ రూమ్స్కి ట్రై చేద్దాం అనేసి అనుకున్నాం అనమాట. సో ఇక్కడికైతే వచ్చినాము. ఇంకా హెడ్ షేవ్ చేయించుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా అందరం చేయించేసుకుంటున్నాము. నాకైతే ముక్కు అలాంటిది ఏం లేదు, హెయిర్ లాస్ చాలా అయిపోతుంది అనేసి నేనైతే చేయించుకుంటే బాగా వస్తుంది అని అంటారు. బట్ బాగా రాదు అని నాకు నమ్మకం ఉన్నా కూడా సరే ఒకసారి ట్రై చేయడంలో తప్పేముంది అనేసి అయితే ఇంకా హెడ్ షేవ్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా చిన్నుగాడికి అయితే హెడ్ షేవ్ చేస్తున్నారు. చిన్నుగాడికి, నాకు, మమ్మీకి, ఇంకా దక్షకి అనమాట. మనం డైరెక్ట్గా ఇక్కడ కళ్యాణ కట్టలో వెళ్తే వాళ్ళు ఆధార్ కార్డ్ అది తీసేసుకొని మనకు బ్లేడ్ ఇస్తారు. ఇక్కడ హెడ్ షేవ్ అయితే చేయించేసుకోవాలి. బట్ వీళ్ళు మాత్రం నాకు అంత కావాలి ఇంత కావాలని డిమాండ్ చేస్తారు. మామూలుగా ఎలా ఉంటుంది, మనం ఇష్టం వచ్చినంత ఇవ్వచ్చు కదా. బట్ ఇలా ఏంటంటే వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా మనం ఏ ఫిఫ్టీయో హండ్రెడ్ వస్తే అసలు వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు, మాకు ఇది ఎందుకు అనేసి అంటున్నారు. నాకు ఇంకా కోపం వచ్చి నేను అవి కూడా ఇవ్వకుండా వచ్చినాను అనమాట. మామూలుగా అందరం చేయించేసుకున్నాం. చేయించుకున్నాక ఈ అంకుల్ వచ్చేసి నేను హండ్రెడ్ ఇవ్వడానికి వెళ్తుంటే అంతనా, మేమైతే ఇంత చేస్తాము అంత చేస్తాము అనేసరికి నాకు మండింది. మామూలుగా అందరు కళ్యాణ్ గారు తిరుపతిలో ఫ్రీగా అంటారు, బట్ మేము మాకు తోచినంత మాకు అయినంత ఇస్తే మీరు యాక్సెప్ట్ చేయట్లేదు కదా, ఇంకా అది కూడా ఎందుకు ఇవ్వడం అనేసి వాడు వద్దనగానే తీసుకుని వచ్చారనమాట. మరి ఏం చేస్తాము, నేను న్యాయంగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా న్యాయంగా ఉండాలి కదా. మనం ఎంత ఇస్తే అంత తీసుకోవడం ధర్మం. బట్ ఇంక ఇట్లా డిమాండ్ చేస్తే ఏం చేస్తాం, సరేలే. ఇంకా దక్షకి వివాంష్కి మమ్మీ నేనైతే చేపించేసుకున్నాం అనమాట. పిల్లలకి మాత్రం కొంచెం గోరువెచ్చని వాటర్ ఇస్తున్నారు. పెద్దవాళ్ళు ఎంత ముసలి వాళ్ళైనా సరే ఇక్కడ హీట్ వాటర్ అయితే ఇవ్వట్లేదు. హీట్ వాటర్ అంటే మరీ హీట్గా లేవు, జస్ట్ నార్మల్గా గోరువెచ్చగా ఉన్నాయన్నమాట. సో పర్లేదులే ఇంకా బాబుకైతే ఇవ్వచ్చు అని ఇంకా దక్షకొక్కడికి చేయించినాను. మేమైతే అట్లాగే కూల్ వాటర్ అయితే వేసుకున్నాము. దీని తర్వాత ఇంకొకసారి రూమ్స్ కోసం ట్రై చేద్దాము, రూమ్స్ కోసం ట్రై చేసి దాని తర్వాత ఇంకా దర్శనానికి వెళ్ళిపోదామని ఫిక్స్ అయిపోయినాం అనమాట. సో ఇంకా దక్ష నేను ఎంత క్యూట్గా ఉన్నాం కదా. సో నేను అనుకోలేదన్నమాట నేను మళ్ళీ గుండు చేయించుకుంటానని. బట్ నా లైఫ్లో ఒకే ఒక్కసారి చేయించుకున్నాను నైన్ ఇయర్స్ అప్పుడు, మళ్ళీ ఇంతవరకు లేదు. సో మళ్ళీ చేయించుకున్నాను అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను, లైక్ చేయండి. Thank you.